మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. చాలా విచిత్రమైనటువంటి వాక్య భాగం. దేవుణ్ణి వెక్కిరించేటువంటి జీవితాలుగా ఆయా సందర్భాలలో మన జీవితాలు ఉంటాయంట. చాలా ఆశ్చర్యపడవలసిన విషయం కదా. మనిషిని మనిషి ఎక్కిరిస్తాడు, మనిషిని మనిషి హేళన చేస్తాడు, అవమానపరుస్తాడు. కానీ ఇక్కడ బైబిల్లో గమనిస్తే దేవుణ్ణి మనిషి వెక్కిరించేటువంటి స్థాయికి వెళ్ళిపోతాడంట. అది కూడా ఎవరికి రాస్తుంటున్నాడు? తాగుబోతుకు రాయలేదు, తిరుగుబోతుకు రాయలేదు. బైబిల్లో రాయబడింది గలతీ సంఘంలో ఉండే వారికి రాశాడు. గలతీ సంఘంలో ఉండేటువంటి వారు ఏ రకంగా మారిపోయే ఛాన్స్ ఉందంట? దేవుణ్ణి వెక్కిరించేటువంటి వ్యక్తులుగా మారిపోయే పరిస్థితి ఉంటుందంట. అంటే అన్యులు వెక్కిరిస్తే, తాగుబోతులు తిరుగుబోతులు లోకంలో ఉండేవారు వెక్కిరిస్తే సరే అనుకోవచ్చు. కానీ విచిత్రం ఏంటంటే దేవుని సంఘంలో ఉండే వారికి ఉత్తరం రాస్తూ మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవుని వెక్కిరించేటువంటి వ్యక్తులుగా ఆయా సందర్భాల్లో మనం మారిపోతామంట. చాలా విచిత్రంగా ఉంది కదా. దేవునికి ప్రార్థన చేస్తాం, దేవుని స్తుతిస్తాం, దేవుని వాక్యాన్ని చదువుతాం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామంటే that is a meaningful sentence. కానీ ఇక్కడ వ్రాయబడింది దేవుడు వెక్కిరింపబడడు. దేవుణ్ణి వెక్కిరించేటువంటి వ్యక్తిగా ఆయా సందర్భాలలో దేవుని బిడ్డ ఉంటాడట. ఎంత విచిత్రమైన మాట కదా. దేవుని వెక్కిరిస్తామంట. అసలు వెక్కిరించడం అంటే ఏంటిది? ఓ జరిగిన సంఘటన చెప్పి ఆ తర్వాత నేను ముందుకెళ్తాను. దేవుని బిడ్డలారా, ఒకానొక సందర్భంలో ఒక స్కూల్లో విద్యార్థులు చదువుతూ ఉంటున్నారు. చదువుతూ ఉంటే వాళ్ళకు బ్రేక్ టైం వచ్చింది. బ్రేక్ టైం వచ్చినప్పుడు ఇద్దరు అమ్మాయిలు ఏం చేశారంటే బ్రేక్లో వెళ్ళి <clears throat> బయట నిలబడుకున్నారు. నిలబడుకొని ఉంటే అక్కడ వాళ్ళు అనుకుంటున్నారు, ఈరోజు ఎవరిని ఏడిపించలేదు, ఎవరిని ఎక్కిరించలేదు, ఎవరిని సతాయించలేదు, పిల్లలుగా ఉంటూ 10th క్లాస్కి వచ్చాము, ఆ మాత్రం ఎక్కిరించకపోతే ఎట్లా అని అనుకుంటూ ఉండగా ఎదురుగా ఒక వ్యక్తి నడుచుకుంటూ వస్తున్నాడంట. కొత్త వ్యక్తి చూసిందంట అమ్మాయి, అనుకుందంట, ఎవరో కొత్త ఆయన వస్తున్నాడు, ఈయనను సతాయిద్దాం. ఆయన నేరుగా వచ్చేసి ఈ అమ్మాయిని అడిగాడంట, అమ్మా స్టాఫ్ రూమ్ ఎక్కడా లేదా హెచ్ఎం రూమ్ ఎక్కడా అని అడిగాడంట. అంటే ప్రధానోపాధ్యాయుడు ఉండేటువంటి రూమ్ ఎక్కడా లేకపోతే టీచర్స్ రూమ్ ఎక్కడా అని చెప్తే, యాక్చువల్గా అది లెఫ్ట్ సైడ్ ఉంటే వీళ్ళు అనుకున్నారంట, కొత్తవాడు వచ్చాడు వీడిని సతాయించాలా అని చెప్పి నేరుగా ఇట్లా వెళ్ళిపోండి, మీకు స్టాఫ్ రూమ్ కావాలంటే స్టాఫ్ రూము, హెచ్ఎం రూమ్ కావాలంటే హెచ్ఎం రూమ్. ఆయన పోతా అంటే నవ్వుకుంటున్నారంట, మెంటల్ క్యాండిడేట్ పోతున్నాడు, ఉండేది ఈ పక్క రూమ్, ఈ పక్క రూమ్ అయితే మేము చెప్తే వెళ్ళిపోతున్నాడు, అని ఇంకా ఆయన పైన ఇంకా జోకులు వేసుకుంటూ ఉన్నారు. సరే, ఆయన వెళ్ళిపోయాడు. ఈ అమ్మాయిలు కూడా క్లాస్ టైం అయితే క్లాస్కి వచ్చారు. మరుసటి రోజు ఉదయాన్నే క్లాస్కి వెళ్తే ఆ క్లాస్లో టీచరు లెసన్ చెప్తూ ఉన్నాడు. లెసన్ చెప్తుంటే సడన్గా వాళ్ళ హెచ్ఎం వచ్చాడంట. హెచ్ఎం వచ్చి, now I'm going to introduce a new faculty to you, కొత్తగా వచ్చినటువంటి ఒక ఉపాధ్యాయుని మీకు పరిచయం చేస్తాను అన్నారంట. ఎవరంటే ఈయనే. నిన్న వాళ్ళు చూశారు కదా, ఆయనే ఆ తరగతికి వచ్చాడంట. ఆయనే ఆ తరగతికి వచ్చాడట, ఫిజిక్స్ టీచ్ చేయడానికి వచ్చాడంట. ఇంకెట్లుంటుంది ఇలా పరిస్థితి? నిన్న ఎక్కిరించారు. ఫస్ట్ ఆయన లెసన్ స్టార్ట్ చేయకముందు ఈ ఇద్దరు అమ్మాయిలని లేపాడంట. క్లాస్ రూమ్ టీచర్స్ రూమ్ ఎక్కడ, హెచ్ఎం రూమ్ ఎక్కడ అని అడిగితే ఇంక అర్థం కాలేదు వాళ్ళకు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఎవరో ఈయన, ఎవరో కొత్తగా వచ్చారు, ఈయనకేం తెలియదు కదా, కాబట్టి ఏదో ఒక అపహాస్యం చేస్తాం, వెక్కిరిస్తాం, I want to mock him, మేము ఆయన గేలి చేస్తాం, అపహాస్యం చేస్తాం అనుకున్నారు. కానీ విచిత్రం ఏంటంటే ఆ తర్వాత కొన్ని కొన్ని నెలలు ఆయనే టీచర్గా ఉండాలి, ఆయన బోధించేటువంటి పాఠాలే వీళ్ళు వినాల్సి వచ్చింది. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన మాట్లాడడం ప్రారంభించాడు. టీచర్స్ రూమ్ ఎక్కడ, ప్రిన్సిపల్ రూమ్ ఎక్కడ అనేటువంటిది ఎప్పుడు థాట్ వచ్చినా వెంటనే తలదించుకుంటారు వీళ్ళిద్దరు. ఎందుకు తెలుసా? ఒకానొక రోజు ఈయనను వెక్కిరించారు, ఈయనను గేలి చేశారు. దేవుడంట మనల్ని చూసి ఏమంటాడంటున్నాడంటే, ఆయా సందర్భాలలో దేవుని మనం వెక్కిరించే వారంగా ఉంటామంట. దేవునికి ఇది తెలియదు, దేవునికి ఇది జ్ఞాపకం లేదు, దేవునికి ఇది ఏం తెలియదు అన్నట్టుగా మనం దేవుని హేళన చేసే వ్యక్తులుగా ఉంటామంట. ఏ రకంగా హేళన చేస్తాం, ఏ రకంగా హేళన చేస్తాం? బైబిల్లో వ్రాయబడింది. ఏ రకంగా హేళన చేస్తామంటే మొదటి లైన్ ఉంటుంది, మోసపోకుడి. ఏ రకంగా మనం మోసం చేస్తామో దాన్ని బట్టే దేవుని వెక్కిరించే వారంగా మారిపోతామంట. ఒక వ్యక్తి మోసం చేయడాన్ని బట్టి, ఒక వ్యక్తి మోసం చేసేటువంటి లక్షణం ఎప్పుడైతే ఉంటుందో ఆ వ్యక్తి దేవుని మోసం చేసేటువంటి వ్యక్తిగా ఎప్పుడైతే మారిపోతాడో అతడు దేవుని వెక్కిరించేవాడు. దేవుని బిడ్డలారా, మనల్ని మనం మన జీవితాల్లో మనకుండేటువంటి లక్షణం ఏంటంటే మనుషులందరినీ ఎక్కిరించి, మనుషులందరినీ గేలి చేసి, మనుషులందరినీ అపహాస్యం చేసి ఆయా సందర్భాల్లో అదే మెథడ్ను దేవుని దగ్గరికి తీసుకొని వస్తామంట. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతుంటున్నాడు. మోసగించేటువంటి ప్రతి వ్యక్తి, మోసగించేటువంటి ప్రతి వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? దేవుణ్ణి వెక్కిరించేటువంటి వ్యక్తిగా ఉన్నాడు. దేవుని వెక్కిరించేటువంటి వ్యక్తిగా దేవుని నమ్మిన బిడ్డ మారిపోతాడంట. ఆ స్టూడెంట్స్ టీచర్ను వెక్కిరించారు, ఎవరో కొత్త వ్యక్తి అనుకుని. కానీ వాళ్ళకు తెలియదు ఆయనే వాళ్ళ టీచర్ అని, ఆయనే వాళ్ళ టీచర్ అని, ఆయనే వాళ్ళకు బోధిస్తాడని, వాళ్ళకు ఒక సంవత్సరం పాటు బోధించేది ఆయనే అని వాళ్ళకు తెలియదు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటా, మనము దేవుని గురించి అన్ని విషయాలు తెలుసుకోకుండా దేవుని గురించి మనం ఆయా సందర్భాలలో మనం వెక్కిరించేటువంటి వారంగా ఉంటాం. అంటే దేవుణ్ణి మోసగించేటువంటి వారంగా ఉంటామంట.
లేకపోతే మోసం అనేటువంటిది మన జీవితాల్లో ఏం చేస్తుందంటే అది దేవుని వెక్కిరించేటువంటి పరిస్థితులకు తీసుకొని వస్తుంది. దేవుని బిడ్డలారా, రెండు రకాలైనటువంటి మోసాలు ఉన్నాయి లోకంలో. ఒకటి, మనల్ని ఎవరైనా మోసగించడం, మనల్ని ఎవరైనా మోసగించడం. దాని గురించి కాదు ప్రభు ఇక్కడ మాట్లాడేది. దేని గురించి మాట్లాడుతున్నాడు తెలుసా? ఇందాక 7వ వచనం చదువుకున్నాం, ఇప్పుడు ఒకసారి 3వ వచనాన్ని చదువుకుందాం.
ఎవడైనను ఒట్టివాడైయుండి తాను ఎన్నికైన వాడనని ఎంచుకొనిన ఎడల తన్ను తానే మోసపరచుకొనును.
3వ వచనంలో తన్ను తానే మోసపరుచుకొనును. ఆ మోసం ఏ రకంగా ఉంటుందంటే దేవుని వెక్కిరించే విధంగా ఉంటుంది, దేవుని వెక్కిరించే విధంగా ఉంటుంది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎలాంటి మోసం అంట? ఇతరులు చేసే మోసం కాదు, నన్ను నేనే మోసగించుకుంటానంట. నన్ను నేను మోసగించుకొని, నన్ను నేను మోసం చేసుకొని దాని గుండా దెబ్బతిని దేవుని వెక్కిరించే వ్యక్తులుగా మారిపోతామంట. దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు? దేవుడు ఉంటే ఏం చేస్తున్నాడు? దేవుడు నా జీవితంలో ఎందుకు ఈ రకంగా చేస్తున్నాడు? And we began to question God. అంత మాత్రమే కాదు, దేవుని వెక్కిరించేటువంటి వారంగా మారిపోతామంట. అంటే ఆ విచిత్రం ఏంటంటే మనకై మనం మోసగించబడుతున్నాం, అది మొదటిది. రెండవదిగా మోసగించబడి దాని గురించి ఏమైనా పశ్చాత్తాపడుతున్నామంటే లేదంట, దేవుని వెక్కిరిస్తుంటున్నామంట. మోసగించబడేది మనమే, మోసం ఎవరు చేస్తున్నారంటే మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. కానీ విచిత్రం ఏంటంటే ఆ మోసగించబడేటువంటి వ్యక్తి దేవుని వెక్కిరించేటువంటి వ్యక్తిగా మారిపోతాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఎవరైతే దేవుని వెక్కిరిస్తారో వాళ్ళ జీవితాల్లో దేవుని చులకనగా, దేవుని తక్కువగా, దేవుని వేరొక రకంగా అర్థం చేసుకునేటువంటి వారి జీవితము నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తమను తామే మోసగించుకుంటారు. దేవుని గురించినటువంటి అవగాహన విషయంలో ఎప్పుడైతే మన దగ్గర తప్పులు జరుగుతాయో, లేకపోతే దేవుని గురించిన విషయాల్లో మనం ఎప్పుడైతే తప్పులు చేస్తామో అప్పుడే మన జీవితాల్లో మనల్ని మనం మోసగించుకునే వారంగా ఉంటాం. దేవుని వెక్కిరించేటువంటి జీవితము, దేవుని బిడ్డలమని చెప్పుకుంటూ దేవుని వెక్కిరించే జీవితము ఎక్కడికి వెళ్ళిపోతుందో తెలుసా? వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటారు, వాళ్ళను వాళ్ళే మోసం చేసుకుంటారు. దేవుని బిడ్డలారా, వేరొకరు నన్ను మోసం చేయడం ప్రమాదభరితం, ప్రమాదభరితం. కానీ నన్ను నేను మోసం చేసుకోవడం నాశనానికి సంబంధించింది. నన్ను నేను మోసం చేసుకోవడం, ఇతరులు నన్ను మోసం చేస్తే ఒక నష్టం వస్తుంది, లేకపోతే ఒక రకమైనటువంటి ఏదో నా దగ్గర ఉండేది కోల్పోవడమో ఏదో జరుగుతుంది. కానీ నన్ను నేను మోసం చేసుకోవడం, వేరొకరు మోసగించడం కాదు, నన్ను నేను మోసం చేసుకోవడం అది నాశనం వైపు నడిపిస్తుంది. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి దేవుని బిడ్డ తనను తాను ఎలా మోసగించుకుంటాడు? దేవుని దగ్గరికి వస్తూ, దేవుని బిడ్డగా జీవిస్తూ, దేవుని వద్దకే వస్తూ, దేవుని యందు విశ్వాసం ఉంచుతూ, దేవుని దగ్గర జీవించవలసిన పరిస్థితుల్లో జీవిస్తూ కూడా తనను తాను ఏ రకంగా మోసం చేసుకుంటాడు, తనను తాను ఏ రకంగా మోసం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో మనం గమనిస్తే దేవుడు అంటాడు, వెక్కిరింపబడడు దేవుడు, దేవుడు వెక్కిరించబడు. ఒకవేళ దేవుని విషయాలు చూచి దేవుని విషయాలు నవ్వుకుంటున్నామేమో, దేవుని విషయాల్లో మనము గేలి చేస్తున్నామేమో, దేవుడేంటి దేవుని వాక్యం ఏంటి అని గేలి చేస్తున్నామేమో. కానీ విచిత్రం ఏంటంటే ఎప్పుడది చేస్తామంటే నీ జీవితంలో నిన్ను నువ్వు మోసగించుకునేటువంటి వ్యక్తిగా ఉంటే, నిన్ను నువ్వు మోసగించుకునే వ్యక్తిగా ఉంటే, సాతాను దగ్గర ఉండేటువంటి టెక్నిక్స్ ఏంటి తెలుసా? సాతాను దగ్గర ఉండేటువంటి టాలెంట్ ఏంటి తెలుసా? ఇతరులతో మోసం చేస్తే మనం వెంటనే కనుక్కుంటాం. ఒక అన్యుడు తాగుబోతు వచ్చి ఇది ఇది ఏమనాలి అనుకుందాం, తాగుబోతు వచ్చేసి కూల్ డ్రింక్ చూపించి, కూల్ డ్రింక్ లాగా ఉండేటువంటి ఒక డ్రింక్ను చూపించి, తాగు అంటే మనం తాగమండి, ఎందుకంటే ఆయన చెప్పే మాటలు మనకు తెలుసు, ఆ వాసనను బట్టి దాన్ని బట్టి మనం వెంటనే వద్దు అంటాం. ఎదుటి వ్యక్తి మోసగించబడడం అనేటువంటిది విశ్వాస జీవితంలో చాలా తక్కువగా ఉంటుంది. కానీ తన్ను తాను మోసం చేసుకోవడం అనేటువంటిది విశ్వాస జీవితంలో చాలా ఎక్కువగా ఉంటుంది. Because it is not a dangerous thing, but it is a disastrous thing. అది ప్రమాదభరితమైనటువంటిది కాదు, నాశనపూరితమైనటువంటిది. ఒక వ్యక్తి జీవితాన్ని నాశనం చేసేటువంటిది, ఒక కుటుంబాన్ని నాశనం చేసేటువంటిది, ఒక ఆత్మీయ జీవితాన్ని నాశనం చేసేటువంటిది. ఏ రకంగా నన్ను నేను మోసం చేసుకుంటాను? బైబిల్లో చూస్తే యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం. యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనం.
మీరు వినువారు మాత్రమే యుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై యుండుడి.
ఏ రకంగా నన్ను నేను మోసపుచ్చుకుంటానంట? వాక్యం వింటానంట. దేవుని బిడ్డ ఏం చేస్తాడండి? వాక్యం వింటాడు, వాక్యం దగ్గరకు వస్తాడు. గురువారము ఆదివారం 7 రోజులు ఉపవాస ప్రార్థనల, ఆదివారమా టీవీలో వాక్యమా, సెల్లో వాక్యమా, ఓ విపరీతంగా వాక్యం వింటాడు. వాక్యం వినేటువంటి వ్యక్తి జీవితం ఏ రకంగా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకరు వాక్యం విని వాళ్ళు వినేటువంటి స్థితిలోనే ఉంటారంట, ఇంకొకరు విని దానికి లోబడతారంట. వినువారు మాత్రముగా ఉండేటువంటి వ్యక్తి తనను తాను మోసగించుకుంటాడంట, తనను తాను మోసగించుకుంటాడంట. దేవుని బిడ్డలారా, వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు, వాక్యము ద్వారా దేవుడు నిన్ను సంధించినప్పుడు, ఎందుకోసం దేవుడు వాక్యం ద్వారా మాట్లాడతాడంటే మన జీవితాలను మనం మార్చుకోవాలి, మన జీవితాలను మనం సరి చేసుకోవాలి, మన జీవితాలు దేవుని వాక్యానికి విధేయత చూపించాలి. ఎక్కడ తప్పు ఉందో దేవుడు చూపించడం ప్రారంభిస్తాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆ కింది వచనాల్లో చూస్తే వ్రాయబడినటువంటి మాట ఏముంటుందంటే, ఒక వ్యక్తి అద్దములో తన ముఖమును చూసుకొని ఏమాత్రం కరెక్షన్ చేసుకోనకుండా వెళ్ళిపోతాడు చూసాడా, ఆ వ్యక్తి జీవితం ఏ రకంగా ఉంటుందో వాక్యము విని వాక్యానికి లోబడని జీవితం కూడా అదే రకంగా ఉంటుంది. అంటే దేవుడు మాట్లాడతాడు, వాక్యము ద్వారా కాదు దేవుడు మాట్లాడేది, నానా విధాలుగా మాట్లాడతాడు. అంత్య దినాల్లో నానా విధాలుగా మాట్లాడతాడు. ఒక కుటుంబంలో జరిగిన పరిస్థితిని బట్టి దేవుడు నీతో మాట్లాడతాడు. ఒక వ్యక్తికి జరిగిన పరిస్థితిని గురించి దేవుడు మాట్లాడతాడు. దేశాల నిమిత్తమై ఎందుకు ప్రార్థన చేయాలి తెలుసా? దేశాల నిమిత్తమై ఎందుకు ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది తెలుసా? దేవుని బిడ్డలారా, వాక్యంలో ఉంది. ఒకరోజు వాక్యం చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు, ఇన్ని దేశాలు ఉంటున్నాయి, ఈ దేశాల కోసం ప్రార్థించాలి. ఎవరు ప్రార్థన చేస్తారు? దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఇది జరిగిందో దేశాలలో అల్లకల్లోలం అనేటువంటిది ప్రారంభమైంది. శ్రీలంక, ఆ తర్వాత ఆఫ్ఘనిస్తాన్, ఆ తర్వాత ఇప్పుడు బంగ్లాదేశ్. దేశాలు దేశాలే అతలాకుతలమైపోతుంటున్నాయి. దేవుని వాక్యాన్ని మనం విని విడిచిపెట్టకూడదు, ఆ వాక్యానికి విధేయత చూపే వారంగా ఉండాలి. అంటే దేశ నిమిత్తం ప్రార్థించాలి కదా, అక్కడితో ఆపలేదు నేను. It is our responsibility. దేవుని బిడలంగా మన బాధ్యతని ఆ వాక్యానికి విధేయత చూపేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. దేవుని బిడలారా, ప్రతి గురువారం, ప్రతి ఆదివారం, లేదా దేవుడు నీతో ఏ రకంగా మాట్లాడినా దేవుని వాక్యాన్ని విని వెళ్ళిపోయేటువంటి వ్యక్తివైతే నిన్ను మోసం చేసుకుంటున్నావు, నిన్ను మోసం చేసుకుంటున్నావు. ఇది మనకు అర్థం కావడానికి బైబిల్లో ఉండేటువంటి ఉదాహరణే మీదట ఉంచుతానండి. యోనా ప్రవక్త అండి, అమిత్తయి కుమారుడైన యోనా. బైబిలే చెప్తుంది అతని తండ్రి ఎవరు? అమిత్తయి. ఈ అమిత్తయి అనేటువంటి వ్యక్తి ప్రవక్త కాదు, అతని కుమారుడైన యోనా ప్రవక్త. అంటే దేవుడు అతనితో మాట్లాడితే అతడు ప్రజలకు వెళ్ళి చెప్పాలి, జరగబోయే విషయాలను చెప్పాలి. దేవుడు అన్నాడు, యోనా నినవే పట్టణానికి వెళ్ళి దాని దుర్గతి కలుగునని ప్రకటించు యోనా, దానికి చెడ్డగతి రాబోతుంది అని ప్రకటించంటే వాక్యాన్ని విన్నాడండి, దేవుని స్వరాన్ని విన్నాడు, దేవుడు మాట్లాడిన మాట విన్నాడు. విని ఆ మాటను చూచి తను ఏం చేశాడు తెలుసా? ఆ మాటకు విధేయత చూపకుండా వెళ్ళిపోయాడు. యోనా అనుకున్నాడు దేవుడు మాట్లాడాడు నాతో, దేవుని యొక్క స్వరమే నేను వినింది. అంతవరకు అన్నిటికీ విధేయత చూపించాడు, అన్నిటి విషయంలో దేవుని మాట కాదనలేదు. కానీ ఇప్పుడు దేవుని మాట కాదంటున్నాడు. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో వాక్యాన్ని విని ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టే వారమైతే సాతాను ఏమంటాడు తెలుసా? Very good. అందుకే చూడండి, ఆదివారం ఏం సందేశం ఇచ్చాం గుర్తుండదు. ఎందుకు తెలుసా? వాక్యాన్ని వినువారు మాత్రమే ఉంటాం, ఆచరించినప్పుడు గుర్తుంటుంది, ఆచరించినప్పుడు గుర్తుంటుంది. ఒక మాట అడుగుతానండి మిమ్మల్ని, ఎవరన్నా ఒకరిని లేపి, సడన్గా లేపి లేండి అని లేపి, ఎవరిని లేపని లేండి, ఊరికే చెప్తున్నా, లేపి మీ పేరేంటి అని అడిగాను అనుకో, నా పేరా అన్నారు కదా. ఎందుకన్నారు? ఇంట్లో పిలుస్తారు, బయట పిలుస్తారు, తిట్టేటప్పుడు పిలుస్తారు, సనిగేటప్పుడు పిలుస్తారు, ఆఫీస్ వాళ్ళు పిలుస్తారు, పేపర్లో నీ గురించి నువ్వు సంతకాలు పెడుతూ ఉంటావు, బోరు కొట్టినప్పుడు వాళ్ళని గురించి ఆలోచన చేసినప్పుడు సంతకాలు పెడుతూ ఉంటావు, నీ పేరు రాసుకుంటూ ఉంటావు. అందుకే మాటి మాటికి దాన్ని నువ్వు ఉపయోగిస్తున్నావు కాబట్టి you will not have any doubt on that. నీ పేరేంటి అంటున్నా కానీ టకాని చెప్తాం. పోయిన వారం వాక్యం ఎందుకు మనకు జ్ఞాపకం ఉండదంటే, ఆ రోజు వింటాం, ఆ చర్చిలోనే భక్తిపూర్వకంగా ఇక్కడే వదిలేసి నిమ్మలంగా బయటికి వెళ్ళిపోతాం. బైబిల్లో వ్రాయబడింది, అలా వెళ్ళిపోయేటువంటి వ్యక్తి తనను తాను మోసగించుకుంటాడు. యోనా, దేవుని మాట విన్నావా? విన్నాను. దేవుని మాట విన్న తర్వాత ఏం చేసావు? విన్నాను, కానీ ఆ తర్వాత నేను చేసేది చేసుకున్నా. యోనా అనుకున్నాడు, ఈ దేవుడు భలే చెప్తున్నాడు, దుర్గతి కలుగున నినవే పట్టణానికి చెప్పమంటున్నాడు. ఆ పట్టణం వాణిజ్య వ్యాపారానికి కేంద్రంగా ఉంది, దానికి చెడ్డగతి ఏ రకంగా వస్తుంది? ఏమైనా రాజు సరిగా లేడా? లేకపోతే వ్యాపారం సరిగా లేదా? ప్రజలు వ్యాపారం చేయడం లేదా? సోమరిపోతులుగా ఉన్నారా? ఎందుకు వస్తుంది దుర్గతి అనుకోలేదు. యోనా ఏం చేశాడంటే, యోనా తనలో తాను ఆలోచించుకోవడం ప్రారంభించాడు. తన గురించి తాను ఆలోచించుకోవడం ప్రారంభించాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, విన్నాడు వాక్యం, కానీ ఆ వాక్యానికి విధేయత చూపించడం లేదు. అనుకున్నాడు, దేవునికి ఏం తెలుసు నినవే పట్టణాన్ని గురించి. ఒక రకంగా దేవుని వెక్కిరించే వ్యక్తిగా మారిపోయాడు. దేవుడు చెప్తున్నాడు దానికి దుర్గతి కలుగుతుంది, వెళ్ళి చెప్పు, వెళ్ళి చెప్పు. యోనా అనుకున్నాడు, దేవుడు ఎట్లా చెప్తాడు దుర్గతి కలుగుతుందని? ఆ దేశం బాగుంది కదా, ఆర్థికంగా బాగుంది, వ్యాపారం జరుగుతుంది, that nation is blessed, అది దీవించబడుతున్న దేశం కదా అని దేవుడు తెలియదు నాకు తెలుసు అనుకొని నినవే పట్టణానికి పోకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళిపోయాడు. చాలా సందర్భాలలో వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడినప్పుడు వింటాం, వింటాం, కానీ ఆ వాక్యాన్ని విడిచిపెట్టే వారమైతే దేవుని నువ్వు వెక్కిరిస్తున్నావు, దేవుని నువ్వు వెక్కిరిస్తున్నావు. దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, 7 రోజులు నాతో మాట్లాడాడు, పర్వాలేదులే, నాకు తెలుసులే నా జీవితాన్ని ఎట్లా నడుపుకోవాలో అనుకుంటున్నావా? You are scoffing the Lord, you are not obeying to his word. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడినప్పుడు ప్రక్కన పెడతావు చూసావా? దేవుని నువ్వు వెక్కిరిస్తున్నావు, దేవుని నువ్వు హేళన చేస్తున్నావు. దేవుడు నీ గురించే మాట్లాడతాడు, నీ భవిష్యత్తును గురించే మాట్లాడతాడు, నానా విధాలుగా మాట్లాడతాడు. దేవుడు మాట్లాడినప్పుడు when you are neglecting that, when you are taking yourself the best position than God, దేవుని కంటే నిన్ను నువ్వు శ్రేష్టమైనటువంటి వ్యక్తిగా అనుకున్నావా? దేవుని వెక్కిరిస్తున్నావు. నీకు తెలుదులే ప్రభా, నా జీవితాన్ని గురించి నాకు తెలుసు ప్రభా, నేను ఎట్లా ముందుకెళ్ళాలో నాకు తెలుసు ప్రభా అని అనుకుంటున్నావా? దేవుని వెక్కిరిస్తున్నావు. ఎవరు మోసం చేస్తున్నారు? ఎవరు మోసం చేస్తున్నారు? వాక్యాన్ని దేవుడు చెబితే ఆ వాక్యాన్ని గురించి మన క్యాలిక్యులేషన్స్ మనకుంటాయి, మన అండర్స్టాండింగ్ మనకుంటుంది, మన లెక్కాచారం మనకుంటుంది, మనం చేసేది ఒక రకంగా ఉంటుంది, దేవుడు చెప్పేది ఒక రకంగా ఉంటుంది.
దేవుణ్ణి మనము వెక్కిరిస్తున్నాం, దేవుని వెక్కిరిస్తుంటున్నాం. ఆ రోజు ఆ ఇద్దరు విద్యార్థులు వాళ్ళ ఎదుట ఉండేటువంటి వ్యక్తి వాళ్ళ టీచర్ కాదనుకొని గేలి చేశారు, వెక్కిరించారు. ఈరోజు దేవుడిని ఎదుట నిలబడి మాట్లాడి ఇది జరగబోతుంది, ఇది రాబోతుంది, ఇది ఉంటుంది, ఇది చేస్తే ఈ రకమైన నష్టం కలుగుతుంది అని చెప్పినా కూడా మన జీవితాల్లో ఆ వాక్యానికి వినకుండా పోతే, ఆ వాక్యానికి లోబడకుండా పోతే దేవుణ్ణి హేళన చేసిన వాళ్ళమే, దేవుని వెక్కిరించిన వారమే. ఎవరు మోసం చేశారు? ఎవరో మోసం చేయలేదండి. యోనానే మోసం చేసుకున్నాడు. యోనా, అందుకే బైబిల్లో వ్రాయబడింది కదా, హృదయము అన్నిటికంటే మోసకరమైంది. తన హృదయంలో పుట్టినటువంటి తలంపులు, తనలో ఉన్నటువంటి తలంపులు యోనాను ప్రభావితం చేయడం ప్రారంభించాయి, యోనాను మోసగించడం ప్రారంభించాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటాడు. దేవుడు నానా విధాలుగా మాట్లాడతాడని చెప్పాను. తల్లిదండ్రుల ద్వారా దేవుడు మాట్లాడతాడు, పెద్దల ద్వారా దేవుడు మాట్లాడతాడు, లోకంలో జరిగేటువంటి పరిస్థితుల ద్వారా దేవుడు మాట్లాడతాడు. దేవుడు మాట్లాడతాడు. ఈరోజు దేవుని వెక్కిరించే వ్యక్తిగా మనం ఉంటాం. ఎప్పుడు తెలుసా? దేవుని వాక్యాన్ని విని విడిచిపెడతాం. వినువారు మాత్రముగా ఉంటే, ఎంత వాక్యం వింటున్నావు కాదు, దేవుని ఎవరు వెక్కిరిస్తారు తెలుసా? ఆ వాక్యానికి లోబడని ప్రతి ఒక్కరూ దేవుని వెక్కిరించేవారే, దేవుని వెక్కిరించేవారే. ఎందుకు వెక్కిరిస్తారు తెలుసా? వాళ్ళు వాళ్ళనే నమ్ముకుంటారు, దేవుని మాటను కాదు, దేవుని మాటను కాదు. ఒకవేళ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎన్నోసార్లు దేవుడు నీతో నాతో మాట్లాడినా, when we say no to that, దేవుని వెక్కిరిస్తుంటున్నాం. We are mocking God. దేవుని మనము హేళన చేస్తున్నాం, అవమానపరుస్తుంటున్నాం. బయట వాళ్ళు కాదు, ప్యారిస్లో ఉండేటువంటి వాళ్ళు దేవుని వెక్కిరించారు, అది వాస్తవమే. కానీ సంఘంలో ఉండేవారు, దేవుని వాక్యం వినేవారు దేవుని వెక్కిరిస్తుంటున్నారు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. వెక్కిరించావా దేవుణ్ణి? ఎలా వెక్కిరించావు? దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం జీవించకపోతే you are mocking God. దేవుని మనం వెక్కిరిస్తుంటున్నాం. రెండవదిగా బైబిల్లో చూస్తే ఓబద్యా గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనం.
అత్యున్నతమైన పర్వతముల మీద ఆసీనుడవై ఉండి కొండ సందులలో నివసించువాడా, నన్ను క్రిందికి పడత్రోయగలవాడెవడని అనుకొనివాడా, నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి.
చాలు. నీ హృదయపు గర్వము చేత నీవు మోసపోతివి. దేవుడు ఇక్కడ ఎవరిని గురించి మాట్లాడుతున్నాడంటే లూసిఫర్ను గురించి మాట్లాడుతుంటున్నాడు. హృదయంలో గర్వము చేత మోసగించబడ్డాడంట. దేవుని బిడ్డలారా, పాపము అనేటువంటిది లేనటువంటి దినాల్లో ఏమున్నది తెలుసా? హృదయ గర్వము అనేటువంటిది ఉన్నింది. అది ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది. హృదయ గర్వము చేత మోసగించబడ్డావు, మోసగించబడ్డావు. ఆ దినాన్న టీవీలు లేవు, ఆ దినాన మనుషులు పాపంలో జీవించే వాళ్ళు లేరు, పాప కేంద్రాలు లేవు. కానీ హృదయంలో పుట్టినటువంటి గర్వము చేత మోసగించబడ్డావు. దేవుని బిడలారా, మనిషి ఏ రకంగా మోసగించబడతాడంటే, ఒకటి వాక్యం వింటాడు, వాక్యానికి లోబడ్డు. రెండవదిగా హృదయ గర్వము, అంటే బయట విధేయత ఉంటుంది కానీ లోపల గర్వం ఉంటుంది. బయట విధేయత ఉంటుంది, అబ్బో వాక్యానికి కళ్ళు మూసుకుంటాం, ప్రార్థన చేస్తాం, అన్నీ ఉంటుంది. బయట విధేయత ఉంటుంది కానీ లోపల గర్వం ఉంటుంది. లోపల ఎక్కడో ఒక చోట గర్వము చేత మనం నింపబడిపోయామా? అది ఏంటి తెలుసా? నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, దేవుని వెక్కిరిస్తున్నావు, నువ్వు దేవుని వెక్కిరిస్తుంటున్నావు. బయట విధేయత, లోపల గర్వం. Pride in your heart is going to cheat us. మనలో, మన హృదయంలో ఉండేటువంటి గర్వం, మన హృదయంలో లోబడనే స్వభావం, మన హృదయంలో దేవునికి విధేయత లేని స్వభావం, లేదా తల్లిదండ్రులకు విధేయత లేని స్వభావం, పెద్దలకు విధేయత లేని స్వభావం ఏం చేస్తుంది తెలుసా? దేవుణ్ణి వెక్కిరించేటట్లు చేస్తుంది. బైబిల్లో మనం గమనిస్తే నిర్గమకాండం 8వ అధ్యాయము 31, 32 వచనాలు చదువుకుందాం. నిర్గమకాండం 8వ అధ్యాయం 31, 32.
యెహోవా మోసే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి అతని సేవకుల యొద్ద నుండి అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయెను, ఒక్కటి అయినను నిలవలేదు. అయితే ఫరో ఆ సమయమున కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయెను.
ఫరో ఎలాంటి వాడు తెలుసా? ఫరో ఫస్ట్ అడిగినాడు, ఎవరు యెహోవా? యెహోవా అనేటువంటి దేవుని నా దగ్గరికి తీసుకొస్తుంటున్నారే, నా దగ్గర చాలామంది దేవుళ్ళు దేవతలు అనబడిన వాళ్ళు ఉన్నారు, నా దగ్గర చాలామంది దేవతల గురించిన ఇన్ఫర్మేషన్ ఉంది, నన్నే దేవునిగా పూజిస్తూ ఉన్నారు, ఇప్పుడు వచ్చి కొత్త దేవుని గురించి చెప్తుంటున్నావే మోషే, కొత్త దేవుని గురించి చెప్తున్నావే, ఏమైనా అరణ్యంలో కనపడ్డాడా కొత్త దేవుడు అన్నట్టుగా ఎవరు మోషే నేను పంపించడానికి యెహోవా అని ప్రశ్నించాడు. యెహోవా ఎవరో చూపించాడండి. రాజప్రసాదంలో కర్రను కింద వేయగా ఆయన ఎవరో, ఆయన శక్తి ఏంటో, ఆయన కర్రలో ఉండేటువంటి శక్తి ఏంటో చూశాడు. ఆ తర్వాత దేవుడు వరుసగా అద్భుతాలు చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాడు. 8వ అధ్యాయం 31వ వచనాలు చూస్తే ఈగల గుంపులు వచ్చాయంటండి. ఈగల గుంపులు వచ్చాయి. అప్పుడప్పుడు ఈగలు వస్తాయి కదా, ఒక సీజన్లో ఈగలు మనం వద్దంటే వస్తాయి, వద్దంటే వస్తాయి. మనం కూర్చొని ఉంటాం, బాగానే ఉంటుంది, మన ఇల్లు చాలా నీట్గా ఉంటుంది. కానీ ఈగలు వచ్చాయంటే ఇంకా మనం ఏం చేయలేం, ఆ ఈగలు తోలుకోవాల్సింది తప్ప ఏం లేదు. కొన్ని ఈగలు వస్తాయి. కానీ ఐగుప్తులో ఈగల గుంపు దాడి చేసిందండి. ఒక ఈగ కాదు, రెండు ఈగలు కాదు, ఈగల మంద అనేటువంటిది బయలుదేరింది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈగల మంద వచ్చిందో, అన్నం తిందామంటే అన్నం చుట్టూ గీ అని శబ్దంతో ఈగలు, నీళ్లు తాగుదామా లేకపోతే కూర్చుందామా పడుకుందామా, పడుకుంటే ఈగలు, దోమతెర కట్టుకున్నామా ఏదో ఒక సందర్భంలో దోమతెర ఊడిపోతుంది, ఆ లోపల ఈగలు వస్తాయి. ఇంకా నిద్రపోవడం ఉండదు, తినడం ఉండదు, కూర్చోవడం ఉండదు, మాట్లాడుకోవడం ఉండదు. మాట్లాడదామంటే ఈగలు ఓ అని కదులుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మనము కూర్చొని ఉంటే చీకటి ఈగలు కళ్ళపైకి వస్తే ఎట్లుంటుందండి, ఎంత ఇరిటేషన్ ఉంటుంది. అది వచ్చిపోతుంటుంది, ఏం చేయదు, అది ఊరికి అట్లా వచ్చిపోతుంటుంది. కానీ దాన్నే మనం తట్టుకోలేం. ఇక ఈగల గుంపు వచ్చిందంట. అది ఏ రకంగా ఉందంటే ఐగుప్తు దేశం మొత్తం ఈగలు వచ్చాయి. అంటే నాకు అనిపిస్తుంది, ఇండియాలో ఉండే ఈగలు, అమెరికాలో ఉండే ఈగలు, అన్ని ఈగలు ఎక్కడికి వచ్చాయి తెలుసా? ఐగుప్తులోనికి వచ్చినట్టున్నాయి. లేదా కొత్త ఈగలను ఏమన్నా దేవుడు పుట్టించాడేమో, I don't know. But one thing is sure, so many flies came into that country. ఆ దేశం మీదకి ఈగల మంద వచ్చిందండి. ఆశ్చర్యపోయాడు, ఈ దేవుడేంటి చిన్న ఈగను కూడా తీసుకురాగలడా? ఒక ఈగను కాదు, ఎన్ని కోట్ల కోట్ల ఈగలు వచ్చేసాయో, తట్టుకోలేకపోయాడు. బైబిల్లో వ్రాయబడింది, కొన్ని రోజుల తర్వాత ఇతడు తట్టుకోలేక ఒక్కటి కూడా ఉండకూడదు, ఇది ఏం చేయాలి? వాళ్ళ మందులు వాడింటారేమో, పిచికారి వాడింటారేమో, ఏం చేశారో ఏమో, అన్నీ ఫెయిల్ అయిపోయాయి. కానీ బైబిల్లో వ్రాయబడింది 8వ అధ్యాయం 31వ వచనం, యెహోవా మోషే మాట చొప్పున చేయగా ఈగల గుంపులు ఫరో యొద్ద నుండి, అతని సేవకుల యొద్ద నుండి, అతని ప్రజల యొద్ద నుండి తొలగిపోయినను ఒక్కటి అయినను నిలవలేదు. తన కల్లారా ఈగల మంద సతాయింపును చూశాడు. రాజు చూశాడు, అతని సేవకులు చూశారు, ప్రజలు చూశారు. ఎప్పుడైతే మోషే దేవునికి ప్రార్థన చేశాడో ఒక్కటి అయినా నిలబడలేదంట, అన్నీ వెళ్ళిపోయాయి. అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు చెప్పేంత వరకు ఆ ఈగలు అక్కడే ఉన్నాయండి. ఏం చేసినా, వాటికి తలుపులేసినా, ఏం చేసినా ఈగలు మాత్రం దేవుడు ఏ స్థలంలో ఉన్నామంటే ఆ స్థలంలో ఉన్నాయండి. ఒక్కటి కూడా పక్కకు పోలేదు, తరిమినా కూడా పక్కకు పోలేదు. అప్పుడు మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఒక్క ఈగను కూడా ఉంచలేదంట. కానీ బైబిల్లో చూడండి 32వ వచనం, అయితే ఫరో ఆ సమయమును కూడా తన హృదయమును కఠినపరుచుకొని జనులను పోనీయడాయను. ఫరో ఎలాంటి వాడు తెలుసా? తన ఎదుట సమస్య ఉందా, దేవునికి విధేయత చూపించాలి. మోషేను పిలుచు, మోషేను పిలుచు, మోషేను ప్రార్థన చేయమను, మోషేను ప్రార్థన చేయమను. అబ్బో ఎంత భక్తిపరుడో కనబడుతుంది మనకు. ఎప్పుడైతే ఆ సమస్య పోయిందో వెంటనే అంటాడు, నేను పోనీయను, నేను మారను. చాలా సందర్భాల్లో దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, దేవా ఈ సమస్య ఉంది, కష్టం ఉంది, బాధ ఉంది, దేవా ఈ అనారోగ్యం ఉంది, ప్రార్థన చేస్తామో, ఎంత రెగ్యులర్గా ఉంటామో సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య పోయిందా, అయిపోయి. ఈగలు పోయినట్టుగా సమస్య పోయిందా, మనం కూడా వెంటనే మన హృదయాన్ని కఠినం చేసుకుని మళ్ళీ మామూలు అయిపోతాం. మళ్ళీ మామూలుగా మన జీవితం మనకు నచ్చినట్టుగా మనం జీవిస్తూ ఉంటాం. ఎవరు వీళ్ళు తెలుసా? దేవుని వెక్కిరించేవారు. ప్రార్థన చేద్దాం. దేవా నన్ను దర్శించు. హల్లెలూయా, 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 హల్లెలూయా. శక్తి కలిగిన దేవా, ప్రభావం కలిగిన దేవా, మార్పు లేని దేవా, స్తోత్రము తండ్రి, స్తోత్రము తండ్రి. దేవానికి వందనాలు, సర్వోన్నతుడానికి వందనాలు, సర్వశక్తి కలిగిన దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, నిన్న నేడు నిరంతరం మారని మార్పు లేని దేవానికి స్తోత్రాలు, అద్వితీయ సత్య దేవానికి వందనాలు తండ్రి. రాజాది రాజు, మహిమ స్వరూపుడవునైనా వాక్యమనే అద్దంలో మా నిజ స్థితిని మాకు చూపించిన దేవానికి వందనాలు. అవును తండ్రి, మమ్మల్ని మేము మోసగించుకోవడానికి తండ్రి, ఏవేవి కారణాలు మాకు చూపించారు ప్రభా. మమ్మల్ని మేము మోసగించుకుంటూ మిమ్మల్ని వెక్కిరిస్తుంటున్నాం ప్రభా, మిమ్మల్ని వెక్కిరిస్తుంటున్నాం నాయన. ఎక్కడ ఏ విషయాలు వెక్కిరిస్తుంటున్నామో తండ్రి మాకు ఈరోజు అర్థమైంది ప్రభా. 4 విషయాలు మా ఎదుట ఉంచి మా జీవితాలను సరిచేసుకోమంటున్నారు నాయన. దేవా, మీరే మమ్మల్ని దర్శించండి. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను దేవా మా జీవితాల్లో మమ్మల్ని మోసగించేటువంటి పరిస్థితులు ఏమున్నాయో, మేము ఎక్కడ మోసగించబడుతున్నామో నాయనా మీరే దర్శించండి. మీ శక్తి పని చేయును గాక. మీరే మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని యేసయ్య నామమందు అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.